మీటింగ్ నడవాలా వద్దా?
చెప్తున్నారు.
మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం, మీ మీ- మీరు అట్లా పిలిస్తే మేము ఉండం.
మీకు నడవాలా వద్దా? ఉండకుంటే వెళ్ళండి, మేము మేము నడిపించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు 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 ఖచ్చితంగా అవుతుంది అక్క.
నా నో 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 నా I have rights.
మీరు మీరు
నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైట్గా. మీకు ఇబ్బంది అయితే వెళ్ళ ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు. పా- మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేసుకున్నాం.
దేవుడి కార్యక్రమమే అన్న, ఆయన దేవుడి కార్యక్రమం మీద కూర్చుంటే మీకేమి ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో రాజకీయ రా- దేవునికి రాజకీయాల్లో మీరు మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది. లేదు లేదు, అట్లుండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్లో ఇక్కడ మన పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి, కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు క- నాకు ఉన్నది, నాకు నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న, ముందు కూర్చోబెట్టుకోరు.
ఎందుకు కలెక్టర్ గారు చేస్తారు? కా మీకు తెలుసా? అక్క, మీకు తెలిసి మీరు ఇక్కడ చేయకూడదు.
ఈ మీటింగ్ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
డయాస్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకుంటే ఎందుకు మన ఎమ్మెల్యేలు ఎందుకు మనం అదెందుకు ఎందుకు మీరు ఎందుకు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారు we are objecting that.
అది మీరు మాట్లాడే అంత అది లేదు కానీ కానివ్వండి కలెక్టర్ గారు, కానివ్వండి కానివ్వండి, రమణ చేసుకుంటా రమణ.
మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి. చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్లయితే you are you are object for that, you are object for that. Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిపి గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి ఎంపీటీసీ వదిలిపెట్టేసి.
అదే స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. వాళ్ళని పంపించమని కోరు. బహిష్కరించడానికి ఏం లేదండి, వాళ్ళకు ఉండబుద్ధి కాకపోతే వెళ్ళిపోయారు. యాజ్ ఏ మినిస్టర్గా నాకు ఎవరినైనా స్పెషల్ గెస్ట్గా ఇన్వైట్ చేసుకునే అధికారం నాకు ఉన్నది. స్పెషల్ గెస్ట్గా మేము లెటర్ ఇచ్చాము, కలెక్టర్ గారు ఎండార్స్ చేశారు, ఈవోకి హ్యాండ్ ఓవర్ చేశారు. మాకు రూల్స్లోనే ఉంది అది. నేను ఎంపీపీగా పనిచేసిన దాన్ని, ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా నేను స్పెషల్ గెస్ట్గా మీటింగ్లోకి ఎవరినైనా ఇన్వైట్ చేసుకునేదాన్ని. ఆ రూల్స్ తెలిసిన దాన్ని కాబట్టి రూల్స్ ప్రకారంగా మాకు ఇష్టం ఉన్న వాళ్ళని మేము పిలుచుకోవచ్చు. వాళ్ళకి కష్టమైంది వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రోటోకాల్ గురించి వాళ్ళు మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఒక్కసారి వెనక్కి తిరిగి పది సంవత్సరాలు వెనక్కి చూసుకుంటే తెలుస్తుంది ప్రోటోకాల్ ఎవరు పాటించలేదు. ఈరోజు వాళ్ళు ప్రోటోకాల్ గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది.